ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మనం భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పల్నాడు జిల్లా కొండకావూరు గ్రామంలో ఉన్న కోటప్పకొండ పార్ట్ టూ. ఈ ఇందులో వచ్చే టాపిక్ వచ్చేసరికి కోటప్పకొండకు ఆ పేరు ఎలా వచ్చింది, ఇక్కడ కథనం ప్రకారం పురాణ విశేషాలు మరియు విష్ణు బ్రహ్మ రుద్ర ఈ మూడు శిఖరాలు వాటి రహదారులు. ఇది కష్టమైనా కానీ ఈ వీడియోలో మీకు చూపించగలను టూ త్రీ పార్ట్లలో. ఈ ఫుల్ వీడియో చూసే ముందు నా Ramesh hero triple nine YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ చేయకుండా చూసి నాకు సహకరించండి. ఈ కోటప్పకొండకి ఎక్కువగా జనం నరసరావుపేట నుంచి ఎల్లమంద గురవాయిపాలెం మీద గుండా వస్తూ ఉంటారు. కానీ మనం ఇప్పుడు ఉప్పలపాడు మరియు పెట్రుపాలెం మీద గుండా ఈ కోటప్పకొండ ఆలయాన్ని దర్శిద్దాం. ఎక్కువగా భక్తులు ఈ విష్ణు శిఖరంలో ఉన్న శివలింగాన్ని దర్శిస్తూ ఉంటారు. కానీ ఈ బ్రహ్మశిఖరంలో ఉన్న స్వయంభూగా వెలిసిన బాలకోటయ్య స్వామి ఆలయాన్ని ఎక్కువగా దర్శించుకోరు. కోటప్పకొండలో స్వయంగా వెలిసిన మానవులచే తయారు చేయబడకుండా భూమి నుండి ఉద్భవించిందని ఇక్కడ భక్తులు అపారంగా నమ్ముతూ ఉంటారు. విష్ణు బ్రహ్మ రుద్ర ఈ మూడు శిఖరాలు త్రిశూలం పోలి ఉంటాయి. అందుకే ఈ కోటప్పకొండకు త్రికూటాద్రి అని పిలుస్తారు. త్రికూటాద్రిపై కొలువైన శివుణ్ణి త్రికోటేశ్వర స్వామి అని అంటారు. కోట ఎవరు, వారి కథ మనం తెలుసుకుందాం. ఈ క్షేత్రానికి కోటప్పకొండ అని ఆ పేరు రావడానికి గల కారణం తెలుసుకుందాం. ఈ మెట్ల దారి కాడ దీపస్తంభం ఒకటి ఉంది. దీనిపైన గతంలో దీపం వెలిగించేవారు అనుకుంటా. ఈ మెట్ల మార్గం గుండా ఉండే ఎంట్రన్స్లోనే ఇక్కడ బొచ్చు కోటేశ్వర స్వామి ఆలయం ఒకటి ఉంటుంది. ఎక్కువగా ఈ ఆలయాన్ని దర్శించుకోరు, ఇక్కడ ఉందని తెలియదు. ఇక్కడ కిటికీలోంచే చూడొచ్చు మనం బొచ్చుకోటని. ఇక్కడ భక్తులకి ఒక విశ్రాంతి గది ఒకటి ఉంది. ఈ గది లోపల నుంచి కూడా చూసుకోవచ్చు మనం ఈ బొచ్చుకోటేశ్వర స్వామిని. ఇది ఆలయానికి మెట్ల ఎంట్రన్స్లోనే ఉంటుంది. ఇక్కడ వినాయకుడి గుడికి ఎదురుగా ఉంటుంది ఈ గది. ఇది భక్తులకి విశ్రాంతి తీసుకునే గది. మెట్ల వద్ద ఉన్న గాలిగోపురం. కింద నుంచి అయితే రుద్ర శిఖరానికి వెళ్తానికి ఇదే దారి. త్రికోటేశ్వర స్వామి కుటుంబం.
ఇదే త్రికోటేశ్వర స్వామికి ఘాట్ రోడ్డు. ఇక్కడ స్థానికుల కథనం ప్రకారం పూర్తి శిఖరమైన బ్రహ్మ శిఖరంపై ఒక ముని తపస్సు చేసేవారంట. ఆ ముని ఒక కోడిని పెంచుకునేవాడంట. ఆ కోడి మునిని ప్రతిరోజు ఉదయం కోడి కూత కూసి ధ్యానానికి భగ్నం కలిగించేదంట. దాంతో ఆ ముని కోపంతో నువ్వు మనుషులు తినేదిగా శాపం పెడతాడు. ఆ కోడి ఒక రాక్షసుగా మారుతుందంట. దాని పేరే కోటయ్య. ఆ కోటయ్యని ఒక మనిషి చంపి శాపం నుండి విముక్తి కలిగించాడంట. కోటయ్యకు ఈ ప్రాంతమునే గుడి కట్టించి కోటయ్య కొండ అని పేరు పెట్టారంట. ఈ కోటప్పకొండలో మహాశివరాత్రి అతి గొప్ప పండగ. భక్తులు తండోపతండాలుగా వస్తూ ఉంటారు. ప్రభలు కట్టుకొని కోటప్పకొండ తిరునాళ్ళు చేస్తూ ఉంటారు. ఈ ప్రాంత సంస్కృతి నిదర్శనం పురాణ వివరాలు, స్థానికుల కథనాలు, నమ్మకాలు, ఆచారాలపై ఆధారపడి ఉంటాయి. ఇప్పుడు మనం చూసేదే విష్ణు శిఖరం, గాలి గోపురం. అల్లది ఆ దూరంగా కనిపించేదే బ్రహ్మశిఖరం. ఇప్పుడు మనం ఉన్నది విష్ణు శిఖరం మీద. ఇంకా అవతల కనిపించేది రుద్ర శిఖరం, ఆ దూరంగా ఉన్నది. ఈ మూడు శిఖరాలు కలిపే త్రిశూలాకారంలో ఉంటాయి కాబట్టి త్రికోటేశ్వర స్వామి అంటారు.
ఇక్కడ కొణిదెల కుర్రోళ్ళు ఈ విష్ణు శిఖరానికి ఆడికొచ్చారు దైవ దర్శనానికి.
Hi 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 అండి, హాయ్ అండి. మేము కోటప్పకొండకు వచ్చాం. హాయ్ ఫ్రెండ్స్, సింగర్ కోటికొండకు వచ్చాం ఫ్రెండ్స్. నా పేరు అగ్గిపెట్టి మచ్చ.
కోటయ్య స్వామిని దర్శించుకొని వచ్చిన భక్తులకి ఇక్కడ ప్రసాదాలు పెడతా ఉన్నారు. ఇక్కడ చిలక జోస్యాలు చెబుతూ ఉంటారు భక్తుల కొరకు. ఇక్కడ ఒక హాల్ కూడా కట్టి ఉంటుంది. ఈ హాల్ వెనకనే కొండ కానుకొని ఉంటుంది. ఈ టౌన్ హాల్ లాగా ఉంటుంది ఇది. ఈ వెనక వైపునదిగో కొండ కానుకొని కట్టారు ఇక్కడ. ఇక్కడ విష్ణు శిఖరంలో పచ్చడి కోనేరు ఒకటి ఉంటుంది. ఈ విధంగానే రుద్ర శిఖరం కూడా ఒకటి ఉంటుంది. అది కూడా చూద్దాం మనం మూడో పార్ట్లో. జ్ఞానశివుడు ఉన్నాడు, స్పర్శ దర్శనం చేసుకుంటున్నా. ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నాడు. ఈ కోటప్పకొండ గురించి పెద్ద ఆయన అడిగి తెలుసుకుందాం.
ఆ స్వామివారు క్రీస్తు శకం రెండు వందల సంవత్సరాలప్పుడు సాలంకయ్య గొల్లబామ అని వాళ్ళ తాత మనవరాలకి కనిపించారు. ఆ తదుపరి ఆ స్వామివారు ప్రత్యేకంగా ఆయనకు దర్శనం దొరికింది. ఆయనకి నైవేద్యానికి పాలు, పెరుగు, నెయ్యి తీసుకెళ్లి స్వామివారికి ఇచ్చారు. వాళ్ళ మనవరాలు ఆనందవల్లి గొల్లబామ అంటే ఆమె భక్తురాలు స్వామివారికి. కొంతకాలమునకు ఆమె వాళ్ళ ఇంటికి ఆతిథ్య భోజనానికని పిలి పిలిచిన రోజున నేను వస్తాను, నువ్వు వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళమన్నది. ఆమె ఆయన ఇక్కడ అడుగు పెట్టి అలాగే ఆమె వెనక్కి తిరిగి చూసి ఆమె శిలగా మారిపోయింది. ఆయన ఇక్కడ ఉన్నాడు వెనక.
ఆయన ఇక్కడ ఆగాడు. అసలు కోటయ్య అది పైన పాత కోటయ్య.
ఆ పాత కోట ఆ
అవతల ఉన్నదేమన్నా అది ఉంది, ఇంకో చిన్నది ఉన్నది ఏందన్నారు పేరు?
కింద ఆ పాప విమోచన ఆ అక్కడ అక్కడ స్నానం చేసి ఆ శివుడిని ఆయన సతీయోగం భార్య ఓడిపోయి తపస్సు చేసుకుంటా కూర్చున్నాడు ఆ పైన.
పాప వినాశనం. అక్కడ శివుడు శివలింగం ఉంటుందా?
అక్కడ ఆయన ఆయనని దేవతలు, ఋషులు, మునులు అందరూ దర్శనం చేసుకున్నారు ఆ స్వామివారిని పైన. అది బ్రహ్మశిఖరం, ఇది విష్ణు శిఖరం, అది రుద్ర శిఖరం. త్రికోటాద్రి పర్వతం, త్రికోటేశ్వర స్వామి, మూడు కోటేశ్వర స్వాములు.
ఇక్కడ నాగేంద్ర స్వామి పుట్ట ఒకటి ఉంది. ఈ పుట్టలో అందరూ పాలు పోస్తా ఉన్నారు, పూజలు చేస్తా ఉన్నారు.
ఇప్పుడు మనం బ్రహ్మ శిఖరానికి వెళ్తా ఉన్నాం. విష్ణు శిఖరం నుంచి ఈ పుట్టకాడి నుంచే ఈ దారి ఉంటుంది. మట్టి దారే, రాళ్ళు రప్పలతో కూడి ఉంటుంది. అందరూ కిలోమీటర్న్నర అంటారు కానీ మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు అంత వచ్చింది. ఈ కొండ చుట్టూ తిరుక్కుంటా వెళ్ళాలా. స్టడీకి అయితే దారి ఉండదు. ఈ రాళ్ళ గుట్టకుండా వెళ్తారా. అందరూ చెప్పులు లేకుండా వెళ్తూ ఉంటారు కానీ చెప్పులు లేకుండా వెళ్తే కొద్దిగా ఇబ్బంది. ప్రతి ఆది సోమవారాలు ఇక్కడ భక్తులకి భోజన సదుపాయం కూడా ఉంటుంది. ఈ కింద విష్ణు శిఖరంలో ఉంటుంది, అక్కడ బ్రహ్మ శిఖరంలోనూ ఉంటుంది. అట్టి కష్టసాధ్యమైన ఈ బ్రహ్మ శిఖరాన్ని, ఆ తర్వాత రుద్ర శిఖరాన్ని రెండింటిని దర్శిస్తాం మనం. ఇక్కడ కట్టుబడి వారిపాలెం కుక్క ఒకటి ఉంది. దాన్ని వీడియో చేస్తుంటే ఆగింది అది. తన యజమాని కూడా దూరం నుంచి చూసి ఆగాడు, వెనక్కి వచ్చాడు. ఇతనే ఆ కుక్క యజమాని. ఇక్కడ వచ్చేసరికి రెండు దారులు ఉన్నాయి, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్. ఎటు వెళ్ళినా వచ్చింది. ఈ లెఫ్ట్ సైడ్ అయితే స్టడీగా హైట్గా ఉంది, రైట్ సైడ్ అయితే కొద్దిగా క్రాస్గా ఇబ్బంది లేకుండా రోడ్డు లాగా నడుచుకుంటూ వెళ్ళొచ్చు. కానీ రెండు పైకి వెళ్ళేసరికి ఒకేసారి కలుస్తాయి.
ఇటు నుంచి చూస్తే మళ్ళీ కొద్దిగా వెనక్కి ఉంటుంది. ఇక్కడ కొద్దిగా రాళ్ళు లేకుండా ఫ్రీగా ఉంది. వాళ్ళ.
ఇక్కడ ఒక చెట్టు పంగలతో ఉంది. ఇది పంగల్ చెట్టు లాగా ఉంది. ఇది క్యాట్ బాల్ లాగా ఉపయోగించే విధంగా ఉంది.
ఇందాక ఎత్తుగా ఉన్న దారి, చుట్టూ వచ్చిన దారి ఇక్కడ కలుస్తాయి. ఇక్కడ వాటర్ కూడా ఫెసిలిటీ ఉంది. కొద్దిగా దాగ వేస్తా ఉంది, వాటర్ తాగుతాను. ఇక్కడ సోలార్ లైట్ స్తంభాలు ఉన్నాయి. సూర్యుడి ద్వారా రీఛార్జ్ చేసుకొని ఇక్కడ లైట్లు వెలుగుతూ ఉంటాయి. ఇక్కడ భక్తులు తన కోరికలు నెరవేరాలని చెట్లకి ముడుపులు కట్టారు. ఇక్కడ చెట్లకి కాయలు ఉన్నాయి, కోసి చూద్దాం. అవి తినేవో కాదో తెలియట్లేదు, చెక్ చేద్దాం. ఈ కాయలు అయ్యి అసలు బాగుండలేదు, పారేస్తున్నా. కోతులు ఏ తిని బతుకుతాయి అనుకుంటా ఈ కొండ మీద.
ఇక్కడికి వచ్చే చాలా గడిగా ఉంది, మెట్లు లాగా ఉన్నాయి రాళ్ళు.
ఇక్కడ ఈ కాస్త మాత్రమే ఈ ఎర్ర రాళ్లతో ఉన్న మెట్లు లాగా ఉన్నాయి. మిగతా అంతా రాళ్ళు రప్పలతో చెప్పులు వేసుకున్న వాళ్ళు కాళ్ళు గుచ్చుకుంటా చాలా ఇబ్బందికరంగా ఎక్కుతా ఉన్నారు అందరూ. కానీ ఈ కొండపైకి రావాలంటే చెప్పులుండి వస్తేనే మంచిది. చెప్పులు లేకుండా వస్తే చాలా ఇబ్బంది పడతారు అందరూ. సిక్స్టీ పర్సెంట్ వచ్చినట్టుంది, ఇంకా ఫార్టీ పర్సెంట్ ఉంది ఈ కొండపైకి ఎక్కాలంటే. ఇక్కడ ఏదో నల్లటి శివలింగం ఒకటి ఉంది, చూద్దాం. కొద్దిగా పైకి ఎక్కితేనే కనపడతా ఉంది బాగా. ఇంకా అది ప్రతిష్ఠించలేదు, అంతే చెట్టు కానిచ్చి ఉంచారు. వరుస దర్శనం చేసుకుంటాను. నల్లటి శివలింగం దారిలో ఎవరో భక్తులు ఇక్కడ ప్రతిష్ఠించకుండా ఈ రాళ్ల కింద చెట్లు పెట్టి ఉంచారు.
ఇక్కడ పరుచూరు కుర్రోడు ఒక అతను చెప్పులు లేకుండా దైవ దర్శనం చేసుకుని వచ్చి విశ్రాంతి తీసుకుంటా ఉన్నాడు. ఈ బ్రహ్మ శిఖరానికి వచ్చే ఎవరైనా భక్తులు ఉదయం పూట వస్తే మంచిది. ఎండటప్పుడు అయితే కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉంటారు. చెప్పులు వేసుకొని రావాలి. ఆది సోమవారాలు మాత్రం ఇక్కడ అన్నదానం జరుగుతూ ఉంటుంది, ఉదయం పదకొండింటి కాడి నుంచి మధ్యాహ్నం రెండు మూడింటి దాకా. చూడండి ఫ్రెండ్స్, ఎండ పడకుండా ఈ చెట్టే ఛత్రంలాగా ఉంది. ఇక్కడ ఒక మనిషి నుంచుంటే నీడపడే విధంగా. ఇక్కడ ఒక నల్ల కుక్క బ్రహ్మ శిఖరంపై భోజనం చేసి కిందకు వస్తుంది అనుకుంటా. ఈ కుక్కలకు కూడా తెలుసు ప్రతి ఆది సోమవారాలు ఈ కొండపైన అన్నదానం జరుగుతూ ఉంటుందని. పైకి వెళ్ళి కష్టపడి మళ్ళీ కిందకు దిగి వస్తూ ఉంటాయి. రాళ్లమయం అంతా. ఇక్కడ ఒక చిన్న గృహలాగా ఉంది. ఈ రాళ్లతో పేర్చారు ఎవరు భక్తులు. చిన్న గృహలాగా ఉంది. ఇక్కడ ఒక ముళ్ళ కంపు ఉంది, తీసేస్తున్నా. అబ్బో చేతికి గుచ్చుకుంటా ఉన్నాయి. ఇక్కడ రాళ్ల గుట్ట నిటారుగా ఉంది, కష్టంగా పైకి ఎక్కాలా. అమ్మయ్య, ఇప్పుడు వచ్చింది ఈ కొండపైన సదురైన లెవెల్గా ఉన్న నేల. అంటే కొండ శిఖరానికి మనం ఎక్కినట్టే. కాకపోతే ఈ బాలకోటయ్య గోపురం మాత్రం కనపడతలేదు. ఇంకొద్దిగా ముందుకు పోతే ఏమైనా కనిపించిందో చూద్దాం. వచ్చింది బాలశివుడు, బాలకోటయ్య, చిన్న శివుడు, కోటయ్య, బాలకోట, పాత కోటేశ్వర స్వామి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం. బ్రహ్మ శిఖరం నుంచి విష్ణు శిఖరాన్ని దర్శించండి. ఆ కనిపించే ఆ చిన్న కొండ గుట్టను చూడండి, ఆరావళి పర్వతాలలాగా ఉన్నాయి.
ఇంత ఆధ్యాత్మికమైన అద్భుతమైన కొండని ఇన్నాళ్ళు నేను దర్శించలేకపోయానే అనుకున్నాను. ఎప్పుడో ఇరవై ఏళ్ళ నుంచి అనుకుంటున్నాను. ఇన్నాళ్ళకి ఇవాళ కుదిరింది నాకు ఈ బ్రహ్మశిఖరంలో ఉన్న స్వయంభూ శివలింగాన్ని స్వయానా దర్శించడానికి. వచ్చిన భక్తులకి అన్నదానం పెడతా ఉన్నారు ఇక్కడ. ప్రతి ఆది సోమవారాలు అన్నదానం జరిగేది ఈ ప్లేస్లోనే. చూడండి నా Ramesh hero triple nine YouTube ప్రేక్షకులారా, పెద్దలు పిల్లలు ఈ కొండ ఎక్కలేని వారందరూ ఇప్పుడు మనం స్వయంగా స్వయంభూ బ్రహ్మశిఖరంపై ఉన్న అద్భుతమైన ఒరిజినల్ నిజమైన శివలింగాన్ని దర్శిద్దాం. మూడు శూలాలలో ఇది మధ్య శూలం. స్వయంభూగా వెలిసిన ఒక అద్భుత శివలింగం. దర్శిద్దు కానీ తరిద్దురు కానీ. ఇదే ఇదే పాత కోటేశ్వర స్వామి, పాత కోటయ్య, బాలకోటయ్య, స్వయంభూ బాలకోటేశ్వర స్వామి, పాత శివయ్య, ఒరిజినల్ కోటప్పకొండ శివయ్య, ఉన్నత శిఖరాన ఉన్న శివయ్య, అద్భుత శివయ్య. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ పాత కోటేశ్వర స్వామి, బాలకోటేశ్వర స్వామిని స్పర్శ దర్శనం చేసుకుంటాను. ఈ అద్భుతమైన భాగ్యం నాకు కలిగింది, నా చిరకాల వాంఛ తీరింది. చూశారుగా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా Ramesh hero triple nine YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది కోటప్పకొండ రెండో పార్టు. మూడో పార్ట్లో మీకు రుద్ర శిఖరాన్ని చూపిస్తాను. అది చాలా కష్టమైంది. ఈ కొండపై నుంచే, ఈ బ్రహ్మ శిఖరం మీద నుంచే మనం ఆ రూట్కి వెళ్దాం. రూట్ చాలా కష్టంగా ఉంటుంది, ఉందో లేదో తెలియదు దారి, అయినా కానీ ఆ రూట్ చూపించగలను మీకు నెక్స్ట్ వీడియోలో.